హలో, నేను డాక్టర్ హరిదేవరాయ చౌదరి, ప్రొఫెసర్. ఇప్పుడు మనము తల్లిపాలు ఎంత ఇంపార్టెంట్, అది పిల్లలకి ఏ విధంగా ఎంత ఇదిగా ఉపయోగపడిద్ది, సో అందులో ఏమన్నా వేరే పదార్థాలు వస్తే అది ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది, దీని గురించి మాట్లాడుకుందాం. తల్లిపాలు అనేది పిల్లలకి చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది. అంటే ఫస్ట్ 6 మంత్స్ వాళ్ళకి carbohydrates, proteins, fats, minerals, vitamins ఇవన్నీ ఫస్ట్ 6 మంత్స్ ఇచ్చేసరికి పిల్లల్లో ఇమ్యూన్ సిస్టమ్ చాలా బాగా డెవలప్ అయ్యి అట్లాగే వాళ్ళకి అలర్జీస్ అండ్ ఇన్ఫెక్షన్స్ నుంచి చాలా దూరం పెట్టిద్ది. సో దీనివల్ల ఏంటంటే పిల్లలు చాలా ఆరోగ్యవంతంగా ఉంటారు. అట్లానే తల్లిపాలు ఇస్తే తల్లికి కూడా అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళకి కొన్ని రకాల క్యాన్సర్స్ నుంచి అట్లానే డయాబెటీస్ నుంచి వాళ్ళని దూరం పెట్టిద్ది అనమాట. సో అంటే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు. అట్లానే పిల్లలకి వాళ్ళు చాలా ఎఫెక్షన్గా దగ్గర అవుతారనమాట. ఈ విధంగా తల్లిపాలు అనేది చాలా ఇంపార్టెంట్. అట్లాగే ఇప్పుడు మనం రీసెంట్గా కొంతమంది తల్లి పాలు వాళ్ళ దగ్గర నుంచి, తల్లి పాలిచ్చే కొంతమంది దగ్గర నుంచి బీహార్లో చుట్టుపక్కల ఒక 6 ఏరియాస్లో వాళ్ళు స్టడీ చేసినారు. అంటే తల్లి పాలల్లో ఏమేమి మెటీరియల్స్, ట్రేస్ ఎలిమెంట్స్ ఏమైనా వస్తున్నాయా అని అట్లా చెక్ చేస్తే రీసెంట్గా బయటపడింది ఏంటంటే యురేనియం అనేది తల్లిపాలలో వస్తుందని వాళ్ళు చెక్ చేశారు. సో యురేనియం అనేది చాలా డేంజరస్ సబ్స్టెన్స్. ఇది తల్లిపాలలో ఎందుకు వస్తుందనేది వాళ్ళు చిన్నగా తెలుసుకుంటూ ఉంటే వాళ్ళు ఆ ఏరియాలో ఆ గ్రౌండ్ వాటర్లో ఉన్న సబ్స్టెన్స్ యురేనియం అనేది వస్తుందని తెలిసిందనమాట. సో దీనికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఇప్పుడు స్టడీ నడుస్తుంది అక్కడ. సో అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే తల్లిపాలు ఆ ఒక్క ఏరియానే కాదు, ఇంకా మిగతా ఏరియాస్లో కూడా చాలా స్టేట్స్లో కూడా స్టడీ చేసి ఈ విధంగా ఏమన్నా వేరే ఎలిమెంట్స్ కొన్ని, ఇప్పుడు అక్కడ యురేనియం అనేది వచ్చింది, అట్లానే వేరే ఏరియాస్లో వేరే ఎలిమెంట్స్ ఏమన్నా వస్తున్నాయా లేదో చెక్ చేసి అది చాలా మంచిగా పౌష్టిగా ఉందా లేదా, వేరే ఏమన్నా వస్తే తగు జాగ్రత్తలు ఏం తీసుకోవాలనేది మన ప్రభుత్వము, అట్లానే కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్, డాక్టర్స్, అట్లానే కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ ఇవన్నీ కోఆర్డినేట్ చేసి స్టడీ చేస్తే చాలా మంచిది. Thank you.